అందరికీ నమస్కారం. Welcome to our channel.
లేకుండా లక్కీ ట్రిప్ ద్వారా ఒక నంబర్లు వేసి ఆ లక్కీ ట్రిప్ ద్వారా నాకు స్వార్థమో లేకుంటే ఎవరికో వాళ్ళ స్వా స్వార్థపరులకు ఇచ్చినారని చెడ్డ పేరు వస్తుందని కూడా నేనే ఇక్కడికి రాకుండా కేవలం పోలీస్ ఆధ్వర్యంలో డిప్పెత్తి నిజాయితీగా ఇచ్చినటువంటి ప్రభుత్వం నాడు నేను చేసినటువంటి నిజాయితీగా. ఆ రోజు కలెక్టర్ గారు ఒప్పుకోలేదు. ఆ రోజు ఆర్డీఓ రామసుందర్ రెడ్డి వ్యతిరేకించాడు. ఇవ్వడానికి లేదంటే ఇచ్చే తీరాల, నీకెందుకు నీకు బాధ్యత, మా వాళ్ళు మా నాయి బ్రాహ్మణ సోదరులు ఇబ్బంది పడితే వారికి అన్నం పెడతావా, నువ్వు చేస్తావని చెప్పి ఆ రోజు వేసిన స్థలం కోట్ల రూపాయల స్థలం ఏదైతే నీవి రేపు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి, మాకు ఎక్కడైనా మేము ఇక్కడ కట్టుకోవాలంటే ఇబ్బంది వస్తుంది, రేపు ప్రభుత్వం పెరిగి గ్రామం పెరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆఫీసులు కట్టుకోవడానికి కూడా స్థలం లేదు. అదేవిధంగా వెనక మేసీట్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తే మీకు ఇబ్బంది లేదమ్మా, నాడు ఉండేటువంటి మేసీట్ గారికి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి లక్ష యాభై వేలు పెట్టి వెనక రేకులు కూడా వేయించడం జరిగింది ఆ రోజు. ఈ రోజుకి మీకు అందరికీ కూడా బనగానపల్లిలో డెబ్బై ఐదు పర్సెంట్ అక్కడే బతుకుతున్నారు. అక్కడే మీకు అందరికీ స్థావరము మీకు ఉండేటువంటిది. ఇప్పుడే చెప్పారు, నాకు తెలియదు మరి ఇంతవరకు ఎవరు కూడా నా దగ్గరికి రాలే. అప్పుడు ఐదు సంవత్సరాలు నేను అప్పుడు రెండు సంవత్సరాలు మిగిలినప్పుడు ఉన్నప్పుడు కూడా కరెంటు నాకు ఇవ్వలేదని ఎవరు రాలే. మరి ఎవరు వచ్చినా ఎంతమందికి లేదు కరెంటు చేతులు ఎత్తున్నాడా? కరెంట్ మీటర్లు లేని వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏదైతే ఉన్నారో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇది కూడా అప్లికేషన్ ఇవ్వండి. మీ షాప్ పేరు ఆధార్ నంబర్ రాసి మీ షాప్ ఎక్కడుందో చెప్పండి. అది కరెంటు వైర్ ఇవ్వకపోతే నేను ఈ రోజే వాళ్ళని ఏఈ పిలిపిస్తా. మీరందరూ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా అది కూడా ఆ కరెంట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పుడే తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు నా దృష్టికి తీసుకురాలేదు ఎవరు, ఎప్పుడు కూడా చెప్పలేదు కూడా, అక్కడ మా కరెంట్ ఇవ్వలేదు అక్కడ ఉండేటువంటి షాప్లకని ఎప్పుడు ఇవ్వలేదు, అది కూడా చెప్పేస్తాను. ఇంకా ఎక్కడో మీరు అన్నారు ఏంటి ఎక్కడెక్కడ నీళ్లు కాలువ లేదు ఎక్కడ?